బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటింది. ఇది ప్రస్తుతం బంగ్లాదేశ్, బెంగాల్ సరిహద్దుల్లో ఉంది. అయితే ఈ వాయుగుండం ప్రభావం ఆ బంగ్లాదేశ్, బెంగాల్ దగ్గర ఆల్రెడీ భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీని ప్రభావం ఇటు ఒడిస్సా, మన తెలుగు రాష్ట్రాలపైన కూడా ఉంటుంది. అయితే మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు వర్షాలు భారీగా కురిసే అవకాశం ఏం కనిపించట్లేదు. ఎక్కడైనా కురిస్తే చిరుజల్లులు లేదా ఒక మోస్తరు వర్షాలు తప్ప భారీగా వర్షాలు కురిసే అవకాశం అయితే లేదు. దీనికి ఇతర కారణాలు కూడా ఉంటున్నాయి. అయితే ఐఎండి మాత్రం, భారత వాతావరణ శాఖ మాత్రం వారం పాటు వర్షాలు కురుస్తాయని చెప్పింది. అయితే ఈరోజు చూస్తే మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఏం కనిపించట్లేదు. గాలి వేగం అరేబియా సముద్రంలో గంటకు ఇరవై ఐదు కిలోమీటర్లుగా ఉంది. ఇటు బంగాళాఖాతంలో గంటకు ముప్పై ఐదు కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకు పదిహేను కిలోమీటర్లు, తెలంగాణలో గంటకు పదకొండు కిలోమీటర్లుగా గాలి వేగం ఉంది. కాబట్టి ఈ ఇది హెవీగా లేనట్లే. కాబట్టి ఈరోజు ప్రయాణాలు చేసేవారికి వాతావరణం చాలా బాగుంటుంది. ఇక ఉష్ణోగ్రత మాత్రం పెరుగుతూ ఉంది తెలుగు రాష్ట్రాల్లో. ఇవాళ తెలంగాణలో ఉష్ణోగ్రత మ్యాక్సిమం ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఈ మెయిన్గా ఈరోజు తూర్పు రాయలసీమ, ఈ తీర ప్రాంతం, ఈ కోస్తా తీర ప్రాంతం మొత్తం కూడా చాలా ఎక్కువగా వేడిగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక రెండు రాష్ట్రాల్లో తేమ మరింత బాగా తగ్గిపోయింది. తెలంగాణలో యావరేజ్గా తేమ నలభై ఐదు శాతమే ఉంది. ఏపీలో ఫార్టీ వన్ పర్సెంట్ ఉంది. రాయలసీమలో అయితే ఇంకా తక్కువగా థర్టీ ఫైవ్ పర్సెంటే ఉంది. ఈ పరిస్థితులన్నీ చూస్తే ఒకవైపు వేడి పెరుగుతుంది, మరోవైపు తే తేమ తగ్గిపోతుంది. ఇవన్నీ చూస్తే మనకి వర్షం పడే అవకాశాలు తగ్గిపోతున్నాయి అనేది క్లియర్గా తెలుస్తోంది. అయితే ఈ గాలి కొంత ఉండడం వల్ల ఈ తెలుగు రాష్ట్రాల్లోకి ఈరోజు రోజంతా కూడా మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. అయితే ఎండ కూడా ఉంటుంది. ఐఎండి అంచనా ప్రకారం అయితే మోస్తరు వర్షాలు ఉంటాయని ఉంది. కానీ శాటిలైట్ లైవ్ అంచనాలు మాత్రం వర్షాలు కురుస్తాయన్నట్లుగా చెప్పట్లేదు. కాబట్టి ఈరోజు వీకెండ్ ట్రిప్స్కు వెళ్ళే వాళ్ళకి, టూర్లకు, టూరిజంకు, టూరిజం ప్రదేశాలకు వెళ్ళే వారికి కూడా ఈరోజు వాతావరణం బాగుంటుందని అనుకోవచ్చు. ఇది అప్డేట్.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.